అండి, నేను ప్రణీత్, నేను mitra agro equipments నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ మన ముందు ఉంది Airotec 800 litres compact model. దీని గురించి మొత్తం డీటెయిల్గా తెలుసుకుందాం రండి. ఇక్కడ వచ్చేసి మనకి స్టార్టింగ్లో 3 యాక్సిస్ టోబర్ అనేది ఒకటి ఉంటుంది. ఈ 3 యాక్సిస్ టోబర్ వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే షార్ట్ కటింగ్. 7 లైన్లో అంటే లైన్ టు లైన్ 7 ఫీట్ ఉన్నా కానీ కట్ అవుతుంది టర్నింగ్ అనేది. దాని కెపాసిటీ ఉన్న 3 యాక్సిస్ టోబర్ ఇది. దీనికి మెయిన్ ఇంకా ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ఏంటంటే wide angle PTO shaft. Wide angle PTO shaft వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే 90 డిగ్రీస్ వరకు మీరు టర్న్ చేసుకొని అయినా కానీ పీటీఓ షాఫ్ట్ రన్నింగ్లో ఉన్నా కానీ మనకి ఎటువంటి డ్యామేజ్ అనేది జరగదు. ఇక్కడ వైడ్ యాంగిల్ పీటీఓ షాఫ్ట్కి కానీ మన మిషన్కి కానీ మన ట్రాక్టర్కి కానీ మన line to line distance cutting అయ్యేటప్పుడు కూడా మన షాఫ్ట్ రొటేషన్లో ఉన్నా కానీ కాన్స్టాంట్ స్ప్రేయింగ్ అనేది వస్తుంది. దానివల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఇవి. ఇవి ఏంటంటే ఒకవైపు వైడ్ యాంగిల్ సైడ్ ఉంటుంది. వైడ్ యాంగిల్ సైడ్లో ఒకవైపు ఏమో మన మిషన్ వైపు తగిలిస్తాము, ఇంకోవైపు ఏమో మన ట్రాక్టర్ వైపు కనెక్ట్ చేసి ఉంచుతాము. ఇది మన ట్రాక్టర్ ఆపరేటెడ్ Sprayer మీదే నడుస్తుంది. మన ట్రాక్టర్ పీటీఓ మీద బేస్ అయి ఉంటుంది. మన దీనికి మినిమం రిక్వైర్మెంట్ వచ్చేసి And above tractor above ఎంత అయినా కానీ మనం పీటీఓ షాఫ్ట్ దీనికి వేసుకోవచ్చు.
27 H.
నెక్స్ట్ మనకి దీంట్లో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ రబ్బర్ కప్లింగ్ అనేది ఒకటి ఉంది. ఈ రబ్బర్ కప్లింగ్ వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మన షాక్ లాగా, షాక్ అబ్జర్వ్ లాగా. దీనివల్ల మన ఫీల్డ్లో అండులేషన్స్ అనేవి ఉంటాయి. అది మన ద్రాక్ష తోటలో కావచ్చు, దానిమ్మ తోటలో కావచ్చు, orange తోటలో కావచ్చు, దేంట్లో అయినా కానీ లైన్ నుంచి లైన్ వెళ్ళేటప్పుడు ఫీల్డ్లో అండులేషన్స్ అనేవి ఉంటాయి. అండులేషన్స్ని, జర్క్స్ని రిమూవ్ చేయడానికి షాక్ అబ్జర్వ్ లాగా ఈ రబ్బర్ కప్లింగ్ అనేది ఉంది. ఇదేంటంటే మన పంప్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి ఎక్స్ట్రా సేఫ్టీ. నెక్స్ట్ దీంట్లోనే ఇదే పంప్కి నెక్స్ట్ సేఫ్టీ వాల్ అనేది ఒకటి ఉంటుంది. ఈ సేఫ్టీ వాల్ వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే అబోవ్ 40 మన కావాల్సిన దానికన్నా ఎక్కువ ప్రెషర్ వాడుతున్నప్పుడు ఆ సేఫ్టీ వాల్ అనేది రిలీజ్ అయిపోతుంది. ఈ సేఫ్టీ వాల్ రిలీజ్ అయినప్పుడు మన పంప్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ మన దగ్గర ఉంది ఈ ఉడోర్ కంపెనీ డయాఫ్రమ్ పంప్. దీని కెపాసిటీ వచ్చేసి 75 LPM capacity pump అని అంటాం దీన్ని. ఈ 75 LPM పంప్లో దీని కెపాసిటీ వచ్చేసి 75 లీటర్ పర్ మినిట్ పంప్ చేసే కెపాసిటీ ఉన్న పంప్. దీంట్లో మనకి మెయిన్గా పిస్టన్ విత్ డయాఫ్రమ్స్ ఉంటాయి. దీన్ని డయాఫ్రమ్ పంప్ అంటాము. నెక్స్ట్ దీనివల్ల మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి కంటిన్యూస్ ఫ్లో అనేది వస్తుంది. మనకి ఆగి ఆగి రావడం అనే ఫ్లో అనేది ఆగిపోతుంది. దీంట్లో మన మామూలు పిస్టన్ పంప్లో చూసుకుంటే కాన్స్టాంట్గా ఫ్లో అనేది రాదనమాట, ఆగి ఆగి ఫ్లో అనేది వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకు ప్రతి ఒక్క నాజిల్స్లో కూడా ఈచ్ ఫ్లో కాన్స్టాంట్గా రావడానికి మన ఇక్కడ ఈ డయాఫ్రమ్ పంప్ అనేది మనకి మెయిన్గా అబ్జర్వ్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 5 మోడ్ కంట్రోలర్ అంటాము. ఇది ఉడోర్ కంపెనీ కంట్రోల్ వస్తుంది, మేడ్ ఇన్ ఇటలీ కంట్రోలర్. దీంట్లో వచ్చేసి 5 మోడ్స్ ఉంటాయి. రిటర్న్, Mix compression, single side, both side and another ఇంకో single side, either left or right. Next ఇక్కడ వచ్చేసి మనకి pressure adjustment and decrease regulator valve ఒకటి ఉంటుంది. దీని ఏంటంటే మనకి ప్రెషర్ గేజ్లో ఎంతైనా మనం ప్రెషర్ సెట్ చేసుకోవడానికి డిక్రీజింగ్ కానీ ఇంక్రీజింగ్ కానీ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇది మన కంట్రోలర్. ఏదైనా ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ మాత్రమే చెట్లు ఉన్నాయనుకోండి, లెఫ్ట్ సైడ్ మాత్రమే స్ప్రే చేసుకుంటాం. రైట్ సైడ్ మాత్రమే ఉందంటే రైట్ సైడ్ మాత్రమే స్ప్రే చేసుకుంటాం. దానివల్ల మనం దిగి కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే ఈ కంట్రోలర్ మనకు ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 800 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉన్న ట్యాంక్ ఇది. ఇది 800 లీటర్స్ హై డెన్సిటీ పాలీఇథిలిన్ మెటీరియల్తో మ్యానుఫ్యాక్చర్ చేయబడింది. 12 mm థిక్నెస్ ఉంటుంది దీంట్లో. దీంట్లో వచ్చేసి మెయిన్ అడ్వాంటేజెస్ ఏంటంటే యాంటీ కెమికల్ కోటింగ్ ఉంటుంది ఇన్సైడ్లో. మన కెమికల్ అనేది లోపల ఎన్ని 1 day 24 hours store చేసినా కానీ మన ట్యాంక్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వదు, కెమికల్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వదు. దీంట్లో వచ్చేసి మీకు లోపల ఎజిటేటర్ వాల్స్ అనేవి ఉంటాయి. అవేంటంటే మిక్సింగ్ కోసం, కాన్స్టాంట్ మిక్సింగ్ కోసం యూజ్ చేస్తాము. లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ బోత్ వైపు ఉంటుంది. అండ్ మీకు రిటర్న్ కూడా కనిపిస్తూ ఉంటుంది. వీటి వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కాన్స్టాంట్గా మిక్సింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. లెఫ్ట్ నుంచి రైట్కి ఒక 2 జెట్స్ లాగా పుష్ చేస్తూ ఉంటుంది కెమికల్ అనేది. కెమికల్ అనేది కింద ఎక్కడ సెటిల్ అయిపోయి ఉండదు. నెక్స్ట్ మీకు వచ్చేసి బాస్కెట్ మిక్సర్ ఉంది. ఇక్కడ బాస్కెట్ మిక్సర్ వచ్చేసి ఏదైనా పౌడర్ కానీ కెమికల్ కానీ డైరెక్ట్గా మనం దీంట్లోనే వేసుకొని మనం ఫ్రంట్ వైపు వాల్ అనేది ఆన్ చేసుకుంటే ఇక్కడ మనకి వాల్ ఉంటుంది చూడండి. ఈ ఫ్రంట్ వాల్ అనేది మనం ఇట్లా ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా దాంట్లో అనేది మనకి వాటర్ అనేది స్ప్రే అవుతూ ఉంటాయి. ఈ స్ప్రేయింగ్ వల్ల మనం బకెట్లో కలుపుకోకుండా డైరెక్ట్గా వేసుకొని మనం వాడుకోవచ్చు. ఇది మన ట్యాంక్ గురించి. నెక్స్ట్ దీంట్లో ఎన్ని లీటర్స్ ఉన్నాయి, ఎన్ని లీటర్స్ అయిపోతున్నాయి అని చూసుకోవడానికి ఫిల్లింగ్ చేసుకునే వైపు, ఫిల్లింగ్ చేసుకునేటప్పుడు ఇండికేటర్ ఉంటుంది. ఇక్కడ 800 లీటర్స్ వరకు కెపాసిటీ ఉంటుంది. అండ్ ఇక్కడ వైపు ఏంటంటే డ్రైవర్కి చూసుకోవడానికి, డ్రైవర్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎన్ని లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉంది, ఎన్ని లీటర్స్ లేవు అని చూసుకోవడానికి మీ ఇక్కడ వరకు అబౌట్ 50 లీటర్స్ నుంచి స్టార్ట్ చేసి ఉంటుంది, 800 లీటర్స్ వరకు ఉంటుంది. నెక్స్ట్ మీకు ఇట్లానే వెనక్కి వచ్చేస్తే మనకి ఇక్కడ గేర్ బాక్స్ ఉంది. గేర్ బాక్స్ ఏంటంటే ఇది 2+1 గేర్ బాక్స్. 2+1 ఎందుకన్నారంటే ఇక్కడ చూడండి, లో ఒకటి, హై ఒకటి, నెక్స్ట్ న్యూట్రల్ ఉంటుంది. న్యూట్రల్ ఎప్పుడు వాడతామంటే మనకు పూత స్టేజ్లో, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వితౌట్ గేర్ అనేది యూస్ చేసుకుంటాము. దీన్ని న్యూట్రల్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఫ్యాన్ అనేది రొటేషన్ ఆగిపోతుంది. మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో ఏదైనా పూత, దానిమ్మ కానీ ద్రాక్ష కానీ ఏదైనా కానీ పూత గాలి తగిలితే రాలిపోతుంది. అలాంటి టైంలో మనం న్యూట్రల్ చేసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటాం. నెక్స్ట్ మీకు బయట విండ్ కండిషన్ ఉన్నప్పుడు మనం ఫస్ట్ గేర్లో గేర్ వేసుకుంటాము. లో గేర్ అయినా కానీ హై గేర్ అయినా కానీ బయట విండ్ కండిషన్ ఎక్కువ ఉందని అనుకోండి, హై గేర్ వేసుకుంటాం. ఆటోమేటిక్గా గాలి ఎక్కువ వస్తుంది, మన ఫ్లవరింగ్ కానీ చెట్టు లోపలికి కూడా బాగా వెళ్తుంది అది. నెక్స్ట్ మీకు వచ్చేసి వింగ్స్ ఉంటాయి. మీకు ఇక్కడ లోపల వింగ్స్ చూస్తే ఒక సింగిల్ వింగ్ ఉంటుంది. నెక్స్ట్ orange కలర్ ఫ్యాన్ మీకు ఒకటి కనిపిస్తుంది. orange కలర్ ఫ్యాన్ అనేది అది నాన్ రొటేటింగ్ ఫ్యాన్. దానివల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే గాలి డైరెక్షన్ అనేది చేంజ్ చేస్తుంది అనమాట. ఇది సింగిల్ ఫ్యాన్ మోడల్, దీంట్లో సింగిల్ ఫ్యాన్లో ఏంటంటే బ్లాక్ కలర్ ఫ్యాన్ ఒకటి ఉంటుంది, అది ఒకటి రొటేటింగ్ ఫ్యాన్. orange ఫ్యాన్ అనేది డైరెక్షన్ చేంజ్ చేస్తుంది. బయట ఈ గ్రిల్ నుంచి మాత్రమే ఎయిర్ అనేది సక్ చేసుకుంటుంది. నెక్స్ట్ ఈ స్పేస్లో నుంచి మాత్రమే మనకి ఇక్కడ ఎయిర్ అనేది బయటికి వస్తుంది, ఇంకా ఎక్కడ రాదు. కింద మనకు ఒక కాటన్ బాల్ పెట్టినా కానీ గాలి అనేది కింద నుంచి సక్ చేసుకోదు. అందుకు మనం సింగిల్ ఫ్యాన్లో ఉన్న స్పెషల్ మోడల్ అది ఏ కంపెనీలో ఉండదు, మన MITRA కంపెనీలో మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ మీకు ఇక్కడ ఈ షెల్ చూడొచ్చు. ఈ షెల్లో ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్ షెల్ ఇది. ఇది రస్ట్ పట్టదు, తుప్పు పట్టదు. అబౌట్ 10 years అయినా కానీ మీకు ఇలానే ఉంటుంది కాన్స్టాంట్గా. నెక్స్ట్ మీకు ఇలా వచ్చి చూస్తే అరా కంపెనీ నాజిల్స్ ఉంటాయి, ఇటాలియన్ నాజిల్స్ ఇవి. ఇదేంటంటే 6 6 12 నాజిల్స్ ఉంటాయి. ఈ 12 నాజిల్స్లో మనకి మనం గ్రేప్స్కి కావాలంటే 4 4 నాజిల్స్ యూస్ చేసుకోవచ్చు. పొమగ్రనేట్కి కావాలంటే టోటల్ పైన 2 క్లోజ్ చేసుకున్నా కానీ పొమగ్రనేట్కి యూస్ చేసుకోవచ్చు. నాజిల్స్ టైప్ మారుతూ ఉంటాయి. నెక్స్ట్ మీ ఇక్కడ 1.0 డిస్క్ టైప్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ మీరు వెనక చూస్తే దీన్ని డిప్పింగ్ నాజిల్ అంటాం, దీన్ని ATR nozzles అంటాము. మీరు రెగ్యులర్గా GA చేసేటప్పుడు కానీ డిప్పింగ్ చేసేటప్పుడు కానీ ఈ నాజిల్స్ యూజ్ చేస్తాం. ఏంటంటే బంచ్లో ఎక్కువ ముంచుకోకుండా దానికి ఆ బంచ్కి ఎంత కావాలో అంతవరకు మాత్రమే స్ప్రేయింగ్ చేసే నాజిల్స్ అంటాం వీటిల్ని. రెగ్యులర్గా ఈ నాజిల్స్లో మీరు 200 లీటర్స్ స్ప్రే చేస్తున్నారనుకోండి, మీకు ఇక్కడ ATR ఈ డిప్పింగ్ నాజిల్స్లో అరౌండ్ మీకు 80 లీటర్స్ టు 100 లీటర్స్ మాత్రమే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అది మీకు మెయిన్ అడ్వాంటేజెస్ ఉంటుంది. నెక్స్ట్ మీరు ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ మీకు టైర్స్ ఉన్నవి. ఈ టైర్స్ వల్ల మెయిన్ అడ్వాంటేజెస్ ఏంటంటే చాసీలు మనకి మడ్ ఎక్కడ పట్టుకోకుండా పెద్ద టైర్స్ వస్తాయి. నెక్స్ట్ దీనికి మడ్ స్క్రాపర్ కూడా ఉంది. ఈ మడ్ స్క్రాపర్ ఏంటంటే ఎక్కడైనా బురదలో ఇరుక్కున్నా కానీ ఆ బురదను అనేది బయటికి తీసేసుకొని ఆటోమేటిక్గా స్ప్రేయింగ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడికి వచ్చేసి ఫిల్టర్స్ ఉన్నాయి. ఈ ఫిల్టర్స్ వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ట్యాంక్లో మనం ఫిల్ చేసినప్పుడు వాటర్ని దాంట్లో ఎటువంటి డస్ట్ ఉన్నా కానీ ఈ ఫిల్టర్లో మనం ఇక్కడ క్లీన్ చేసుకుంటాం. రెగ్యులర్ ప్రతి ఫిల్లింగ్కి మనం ఫిల్టర్ని క్లీన్ చేసుకుంటే కాన్స్టాంట్ ఫ్లో అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి ఈ బ్రాస్ ఫిల్టర్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ బ్రాస్ ఫిల్టర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒక్కో సైడ్ ఒక్కో నాజిల్స్కి 6 6 6 నాజిల్స్కి ఒకవైపు ఫిల్టర్ ఉంటుంది, ఇంకో 6 నాజిల్స్కి అటువైపు ఇంకో ఫిల్టర్ ఉంటుంది. ఈ ఫిల్టర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ఈ ఫిల్టర్లో మీకు 80 మెష్ పార్టికల్ ఉంటుంది. నెక్స్ట్ ఈ పెద్ద ఫిల్టర్లో ఏంటంటే 50 మెష్ పార్టికల్ ఉంటుంది. అంటే ఒక బాక్స్లో 50 హోల్స్ ఉంటాయి. అక్కడ ఏంటంటే పెద్ద మన ఆకులు కానీ ఏదన్నా పెద్ద పెద్ద ఏమైనా ఉంటే ఇక్కడ పట్టేసుకుంటుంది. నెక్స్ట్ ఈ ఫిల్టర్లో వచ్చేసి చిన్న ఫిల్టర్లో వచ్చేసి 80 మెష్ పార్టికల్ అంటాం దాన్ని. ఒక బాక్స్లో 80 హోల్స్ ఉంటాయి. అంటే ఎంత చిన్న సాల్ట్ పార్టికల్స్ అయినా కానీ ఇక్కడ ఈ ఫిల్టర్లో అనేది ఆగిపోతుంది. మనకి నాజిల్స్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు, క్లీనింగ్ చేసుకునే అవసరం లేదు. మీరు రెగ్యులర్గా నెక్స్ట్ మీకు ఇక్కడ ఈ ఫిల్టర్స్ కనెక్షన్ ఉంటుంది. 6 సైడ్కి ఒక ఫిల్టర్, ఆ సైడ్కి ఇంకో ఫిల్టర్. మనకి దీంట్లో వచ్చేసి మన ఏ మిషన్లో అయినా కానీ అరౌండ్ మన MITRA మిషన్లో తీసుకోండి, Airotec మోడల్లో మనకి చాలా సిస్టంలో ఈ మోడల్స్ ఉన్నాయి. అరౌండ్ 200 లీటర్స్ నుంచి 2000 లీటర్స్ వరకు ట్యాంక్ కెపాసిటీ ఉన్నది. ప్రతి ఒక్క దాంట్లో జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. జీరో మెయింటెనెన్స్ అని అంటే మీరు పంప్లో గ్రీజ్ పెట్టుకోని అవసరం లేదు, ఏమి చేసుకునే అవసరం లేదు. జస్ట్ మీరు డైలీ స్ప్రేయింగ్ చేసుకునేటప్పుడు ఫిల్టర్స్ క్లీన్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈ పీటీఓ షాఫ్ట్కిను అండ్ ఈ టర్నింగ్ పాయింట్స్లలో ఎక్కడైతే ఉన్నాయో వాటికి మాత్రం గ్రీజింగ్ పెట్టుకోండి. అంతే, జనరల్ మెయింటెనెన్స్ మాత్రమే ఉంటుంది. మన డ్రైవర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మన మెయింటెనెన్స్ ఏమి ఉండదు. అరౌండ్ మీకు ఒక ట్యాంక్ మీకు ఎంటీ అవ్వడానికి 1 hour 20 minutes వరకు టైం తీసుకుంటుంది. దాంట్లో మీకు అంతా సాల్వ్ అయిపోతుంది. Thank you.